హాయ్ అండి. ఫైనల్‌గా మేము వేములవాడకైతే వచ్చేసాము. వరంగల్ నుండి వేములవాడకి రావడానికి 3 అవర్స్ జర్నీ అనమాట. ఇంకా మేము నైట్ 12కి అయితే వచ్చాము. మా దరిద్రం ఏంటంటే మేము నైట్ 12 గంటలకు రావడం వల్ల మొత్తం క్లోజ్ అయిపోయిందనమాట. అంటే రూమ్స్ దొరకలేదు, ఏం లేదు. ఇంకా మేము దోమలతో బయటే ఉన్నాము. ఇంకా వెతకంగా వెతకంగా ఉంటే మాకు దేవుడి దయ వల్ల ఒకరైతే కనిపించారనమాట ఓనరు. ఇంకా తనతో అయితే మా వాళ్ళు మాట్లాడారు. ఎంత రూము ఏంటని చెప్పి చూసారనమాట. ఇంకా ఆ టైంలో మేము ఏం చేయలేక ఏదో ఒక రూమ్ తీసుకున్నాము. ఆ రూమ్ కూడా అసలు నాకు నచ్చలేదనమాట. ఆ రూమ్ కూడా ఎంత రేటు చెప్పారు తెలుసా? వన్ డేకి 1500 చార్జెస్ చేశారనమాట. 2 డేస్‌కి ఎంత అయిందో 3000 అయితే అయిందనమాట. అలా ఉంటుంది మరి. మీరు మిడ్ నైట్ కాకుండా మిగతా టైంలో ఎప్పుడైనా రండి వేములవాడకి. మీరు మిడ్ నైట్ వస్తే మీకే కష్టం అవుతుంది. మిగతా టైంలో ఎప్పుడైనా వస్తే మీరు రూమ్ ఎత్తుక్కోవడానికి కానీ తక్కువ రేట్లో మాట్లాడుకోవడానికి కూడా మీకు అవకాశం ఉంటుంది. ఇదైతే నేను చెప్పాలనుకుంటున్నాను. ఇంకైతే నా ఇద్దరు పిల్లలకి గుండు తీయించడానికి ఇక్కడికైతే వచ్చేసామన్నమాట. ఇంక ఇక్కడైతే బిల్లు తీసుకుంటున్నాము. ఒక మనిషికి గుండు తీయడానికి 50 రూపీసు. కానీ ఇక్కడ హైలైట్ ఏంటంటే మనకి గుండు ఆడ బిల్లు తీసుకుంటాం కదా, మళ్ళీ ఇక్కడ వచ్చి గుండు తీసినప్పుడు వాళ్ళు మళ్ళీ మనని 100 రూపీస్ అయితే ఛార్జెస్ చేస్తున్నారు. అంటే 150 మనిషికి గుండు తీయడానికి అలా సంపాదించుకుంటున్నారు. ఇంకా ఏం చేయలేం కదా మనము. ఇంకా ఇక్కడ మా హెచ్వికి అయితే ఏడుస్తాడు అనుకున్నాం, చాలా క్యూట్గా రైమ్స్ చూసుకుంటా గుండు తీయించుకున్నాడు. ఇక్కడ చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడో మా హెత్విక్ అయితే. ఇంకా మా పెద్దోడికి కూడా గుండు తీయిస్తున్నాము. అలానే నేను 3 కత్తెరలు అయితే ఇస్తున్నాను అనమాట. ఇంకా మొక్కున్నప్పుడు ముగ్గురం ఇస్తే బాగుంటుంది కదా. వాళ్ళ ఫాదర్ రాకపోవడానికి రీజన్ ఏంటంటే తనకి హాలిడేస్ అయితే ఇవ్వలేరు కంపెనీలో, ఇంకా అందుకైతే రాలేదన్నమాట. ఇక్కడ మా పెద్దోడికైతే 3 కత్తెరలు తీసి తర్వాత గుండె అయితే తీస్తున్నాడు. ఇంకా నాకు ఫస్ట్ అయితే 3 కత్తెరలు అయితే తీసేసాడు అనమాట. ఇంకా ఇది మా గుండు మ్యాటరు. ఇట్లా గుండె అయితే జరిగిపోయింది. నెక్స్ట్ వీడియోలో మేము టెంపుల్కి ఎలా వెళ్ళాం ఏంటి అనేది డీటెయిల్గా పెడతాను. చూడాలనుకున్న వాళ్ళు చూసేయండి లాంగ్ వీడియో. అలానే షార్ట్ వీడియో కూడా పెడతాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల నాకు ఇంకా ఇంకా వీడియోస్ తీయాలనిపిస్తుంది. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. నేను అదే రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక్కడ మా రిషాంగ్ గడికి అంకులు గుండె అయితే తీస్తున్నాడు అనమాట. ఇంకా రిషాంగ్ గుండు తీసేటప్పటి నుండి కొంచెం మెసులుతూ ఉన్నాడు. ఇంకా ఆయన చాలా నిమ్మలంగా టైం తీసుకొని గుండె అయితే తీశాడు. అక్కడే సగం టైం అయితే అయిపోయింది. టైం అయినా పర్లేదు, చాలా నిమ్మలంగా తీసుకుంటేనే బెటర్. వాళ్ళ స్కిన్ అనేది చాలా లేతగా ఉంటుంది కదా. ఇంకా ఫైనల్గా ఇద్దరికి మంచిగా గుండె అయితే తీయించేసాము. ఇంకా రూమ్ దగ్గరకి అయితే బయలుదేరేసాము. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి టెంపుల్కి అయితే వెళ్ళాలి. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.